Telangana రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి కోసము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవడానికి రాజీవ్ యువ వికాస పథకాన్ని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రవేశపెట్టింది. దానిని ప్రవేశపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ అనేది జరగలేదు. దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. అసలు అది ఇంప్లిమెంటేషన్ చేస్తారో లేదో కూడా తెలియదు. ఇక్కడ రాజీవ్ యువ వికాస పథకం ఏంటంటే, ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులుగా ఉన్నారో, అంటే జాబ్ లేకుండా ఉన్నారో, వీళ్ళందరూ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము 50,000 నుంచి 4 లక్షల వరకు ఆర్థిక సహాయం అనేది ఈ నిరుద్యోగ యువతకు అందించాలని చెప్పి ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఇక్కడ ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవడం అంటే ఏదైనా సొంతంగా స్టేషనరీ పెట్టుకోవడము, లేకుంటే సొంతంగా బిజినెస్ అనేది ఈ నిరుద్యోగ యువత క్రియేట్ చేసుకోవచ్చు అని చెప్పి ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. కాకపోతే దీనిని ముందుగా ఎందుకు ప్రవేశపెట్టలేదంటే, ఇంప్లిమెంటేషన్ అనేది ఎందుకు చేయలేదంటే, దీనికి అప్లై చేసుకున్న వాళ్ళు చాలామంది జాబ్లు చేస్తున్న వాళ్ళే, చాలామంది గవర్నమెంట్ జాబులు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి దీనిని రిజెక్ట్ చేసిర్రు. దీన్ని అమలు చేస్తారో.